యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు జీవము గలదియు ఆయన శరీరమైన తెర ద్వారా వేర్పరచబడినదైన మార్గమున. ఏ మార్గము? ఆయన శరీరమైన తెర ద్వారా క్రీస్తు రక్తములో కడగబడిన వారమై, క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామమును విడుదల పొందిన వారమై, క్రీస్తు యేసు యొక్క మార్గంలో నిలిచిన వారమై, పరిశుద్ధాత్మ దేవునికి అనుకూలంగా జీవిస్తూ ఈ సర్వలోక రక్షకులతో కలుసుకుని ఆయన ప్రతిష్ఠించిన మార్గం మనిషి పాప శపన కలిగించిన మార్గం, నూతనమైన మార్గం, పాపము లేని మార్గం, అపవిత్రత లేని మార్గం, అసత్యము లేని మార్గం, అక్రమ లేని మార్గం, దుర్నీతి లేని మార్గం, శాపము లేని మార్గం, చెడిక్రియ లేని మార్గం, రోగం లేని మార్గం, వ్యాధి లేని మార్గం, దరిద్రత లేని మార్గం, దుష్టత్వం లేని మార్గం, నీతి గల మార్గం, సత్యమైన మార్గం, జీవన క్రీస్తు యేసు పరిశుద్ధుని యొక్క మార్గమై ఉన్నది కనుక. అందుకని ఆయన మార్గం ద్వారా మేము నిన్ను చూస్తున్న దేవుడు ఏ మార్గంలో ఉన్నావు? నీ ఆలోచన ఏ మార్గంలో ఉన్నాయి? నీ హృదయ తలంపులు ఏ మార్గంలో ఉన్నాయి? నీ ఉద్దేశంలు ఏ మార్గంలో ఉన్నాయి? నీ నిర్ణయములు ఏ మార్గంలో ఉన్నాయి? పరిశుద్ధ చెప్తున్నాను, మార్గం ద్వారా ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలం మందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.